హాయ్ అన్న.
అయితే ఇప్పుడు vizag లో టీసీఎస్ కి 99 రూపాయలకి ఎకరం చొప్పున 20 ఎకరాలు కేటాయించడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ బ్రో?
నేను కూడా రీసెంట్ లో ఒక పేపర్ లో చూసాను అన్న. అది కానీ నిజమైతే చాలా దారుణం అనిపిస్తుంది అన్న. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కడ చూసినా vizag అనే ప్రాంతంలో కనీసం ఎకరా అమ్ముకున్నా ఒక 50 lakhs వరకు ఉందన్న.
అవును.
అలాంటిది ఒక 59 రూపీస్ 1 ఎకరా అమ్మడం అనేది చాలా దారుణంగా అనిపిస్తుంది అన్న.
99.
ఒక 99 రూపీస్ చాలా దారుణంగా అనిపిస్తుంది అన్న. ఇది 200, అది కూడా 200 ఎకరాస్, 20 ఎకరాస్ అనేది అమ్మడం చాలా దారుణంగా అనిపిస్తుంది అన్న.
20 ఎకరాస్. అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే టీసీఎస్ అనేది మంచి కంపెనీ, జాబులు అవి వస్తాయి, అందుకే అని చెప్పేసి అంటున్నారు.
ఓకే.
అంటే
టీసీఐ అనేది చాలా మంచి కంపెనీ అన్న, మంచి కంపెనీ కాదనట్లేదు. కానీ అలాంటిది ఒక ఎకరా 99 రూపీస్ అమ్మడం అనేది చాలా దారుణంగా అనిపిస్తుంది అన్న.
99 పైసా.
99 పైసా, అది కూడా నేను 99 రూపీస్ అని చదివినా కానీ ఇది 99 రూపీస్ పైసా కూడా అమ్మడం అనేది చాలా దారుణం ఉంది. ఇప్పుడు కనీసం 1 లక్ష రూపాయలకి అమ్మినా బాగుండు, లేదంటే గవర్నమెంట్కి ఎంత కొంత డబ్బులు మనీ ఇన్కమ్ అనేది వస్తుంది, చాలా పేద ప్రజలకు ఉపయోగపడుతుంది.
అవును.
అలాంటిది ఒక 99 పైసాకి అమ్మడం అనేది చాలా దారుణంగా అనిపిస్తుంది అన్న.
ఫ్రీగా ఇచ్చుంటే ఇంకా బాగుండు కదా, చెప్పుకుందాం.
ఫ్రీగా ఇచ్చేసినావు. అలాంటప్పుడు 99 పైసాకి ఒక ఎకరా ఇవ్వడం కన్నా అదే కానీ ఫ్రీగా ఇచ్చేసిన ఉన్నా బాగుండు కదా, గవర్నమెంట్ ల్యాండ్ అని.
అయితే ఇది టీసీఎస్ కాకుండా ఇంకా కొన్ని ఎకరాలు వాళ్ళకి తాలూకా, అంటే బాబు గారి తాలూకాకు సంబంధించిన కొన్ని కంపెనీలకి, కొత్తగా వచ్చిన కంపెనీలకి ఇచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అంటున్నారు.
ఓకే ఓకే.
అసలు ఏం జరుగుతుంది బ్రో టీడీపీ హయాంలో?
దీని గురించి వెనకున్న బ్యాక్గ్రౌండ్ అనేది మనం చెక్ చేయలేదన్న. జస్ట్ ఇలా ఈ 99 పైసా ఎకరా అనేది అమ్మడం మాత్రం చాలా దారుణంగా అనిపిస్తుంది అన్న, చాలా దారుణంగా అనిపిస్తుంది. ఎందుకంటే అది నిజమో కాదో తెలియదు కానీ అమ్మితే మాత్రం చాలా దారుణం అనిపిస్తుంది అన్న.
Okay bro.
అలాంటిది ఇప్పుడు.